Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
సో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే రీసెంట్గా దాన్ని క్యాన్సిల్ చేస్తారు, దాని గురించి హైకోర్టులో పిటిషన్ వేశారు. చట్ట ప్రకారంగా అది సరికాదని చెప్పేసి కొంతమంది వాదనలు వినిపిస్తున్నారు. సో దాని గురించి
మామూలుగా మనం మొదటి నుంచి ఉచిత బస్సు పథకానికి సంబంధించి అనేక కాంట్రవర్సీలు వస్తున్నాయి. ఫస్ట్లో ఏమో అది అందరు మహిళలకు అని చెప్పారు. తర్వాత ఏమో లేదు, తెలంగాణలో ఉండే మహిళలకే ముఖ్యంగా ఆధార్ ఉండాలి, తెలంగాణలో నివసిస్తున్న మహిళలందరికీ కూడా ఫ్రీ కాదు, తెలంగాణలో ఉంటున్నట్టుగా ఐడెంటిటీ కార్డు కావాలి. ఇక్కడ చాలామంది ఉంటారు కానీ వాళ్ళకి ఇక్కడ ఐడి కార్డులు ఉండవు మహిళలకి. వాళ్ళ ఇంట్లో మగవాళ్ళకి ఉండొచ్చు, వాళ్ళకి స్త్రీలకి చాలామందికి ఉండవు, కానీ వాళ్ళు ఇక్కడే నివసిస్తుంటారు. కానీ అలాంటి వాళ్ళకి కూడా బస్సులు అయితే లేదు. ఇది కర్ణాటకలో కూడా అంతే, తమిళనాడులో కూడా అంతే. ఆయా రాష్ట్రాల్లో ఐడి కార్డులు ఉన్న మహిళలకు మాత్రమే ఉన్నాయి. ఒక ఢిల్లీలో మాత్రమే ఏ మహిళకైనా కూడా ఫ్రీ అన్నమాట ఉచిత బస్సులో ఢిల్లీలో. ఇక్కడ మిగతా రాష్ట్రాలన్నింటిలో కూడా ఆ రాష్ట్రాల్లో నివసించే వాళ్ళకి, అది కూడా within that borders of that state అనమాట. తెలంగాణ బార్డర్ క్రాస్ చేయగానే టికెట్ పడుతుంది వాళ్ళకి. అదే కర్ణాటకలో అయితే తెలంగాణ కర్ణాటక బార్డర్ దాటినా కూడా పది నుంచి పదహైదు కిలోమీటర్ల వరకు కూడా ఫ్రీనే అలా పెట్టారు. ఎందుకంటే ఒక్కొక్కసారి అటు వెళ్ళి కూడా రావాల్సి వస్తుంది మహిళలు, బార్డర్లో ఉన్నవాళ్ళు ముఖ్యంగా. సో వాళ్ళకంతా కూడా అట్లా పెట్టారు కర్ణాటకలో. ఇక్కడ మాత్రం అది లేదు, బార్డర్ క్రాస్ చేయగానే వీళ్ళకి టికెట్ పడిపోతుంది. సో ఇలాంటి అనేక వైరుధ్యాలు ఉన్నాయి. రెండోది ఏంటంటే దీని మీద మహిళల్లో కూడా వ్యతిరేకత వచ్చింది గతంలో కూడా. ఎందుకంటే ముఖ్యంగా రెగ్యులర్గా వెళ్ళే మహిళలకి ప్రాబ్లం అవుతుంది అని చెప్పి దానికి తగినంత బస్సులు వేయడం ఒకటే పరిష్కారంగా అంటున్నారు. ఆ వైపుగా తెలంగాణ ప్రభుత్వం కూడా దాదాపు వెయ్యి బస్సులకి ఆర్డర్ ఇచ్చిందని చెప్తున్నారు. సో ఏదేమైనా ఇటువంటి కాంటెక్స్లో ఇప్పుడు అసలు ఈ ఉచిత బస్సు పథకం ఉంటుందా లేదా అన్న ఒక డౌట్ ఇవాళ వచ్చింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఒక నాగోలుకు చెందిన ఒక ప్రైవేటు ఉద్యోగి హైకోర్టు తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ వేశాడు, పిల్లు వేశాడు. ఆ పిల్లో ఏముందంటే ఆయన ప్రధానంగా మూడు విషయాల్ని ఆయన పేర్కొన్నాడు. ఒకటి, ఇది వివక్ష చూపించడమే, అంటే ప్రజలందరూ సమానమే అనేది రాజ్యాంగం చెప్తుంది, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్ కావచ్చు, క్రీడ్ కావచ్చు, కులం కావచ్చు, మతం కావచ్చు, ఇవేవి కాకుండా మనుషులందరూ సమానమే, పౌరులందరూ సమానం అనేది రాజ్యాంగ స్ఫూర్తి. దానికి భిన్నంగా ఉంది ఇది. సపరేట్ మహిళలకు మాత్రమే ఇవ్వడం అంటే మగవాళ్ళల్లో పేదవాళ్ళు లేరా, వాళ్ళకి అవసరం లేదా బస్సు టికెట్, స్త్రీలందరూ కూడా పేదవాళ్ళ, ఇలాంటి ప్రశ్నలు ఆయన లేవనెత్తారు. స్త్రీలందరూ పేదవాళ్ళు కాదు, స్త్రీలలో చాలామంది ధనికులు ఉంటారు, మిడిల్ క్లాస్ ఉంటారు, డబ్బులు పెట్టుకోగలిగిన వాళ్ళు ఉంటారు. అట్లాగే మగవాళ్ళందరూ రిచ్ కాదు, మగవాళ్ళల్లో కూడా పూర్ ఉంటారు, మగవాళ్ళల్లో కూడా టికెట్లు పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉండేవాళ్ళు ఉంటారు. సో ఇది కేవలం ఓట్ల కోసం ఈ ప్రభుత్వం స్త్రీలని అట్రాక్ట్ చేయడం కోసం ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు, రాజ్యాంగ విరుద్ధం అనేది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఈ ఆర్టీసీ ఏర్పడింది కేంద్ర చట్టాల నుంచి, కేంద్ర చట్టాల ద్వారా ఆర్టీసీ అనేది ఏర్పడింది. ఏర్పడినప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్టీసీతో ఇలా ఆడుకునే హక్కు కానీ అధికారం కానీ లేదు. ఇది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, దాని పర్మిషన్ తీసుకోవాలి, వీళ్ళు అది చేయలేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ అధికారం లేదు అనేది ఆయన లీగల్ పాయింట్ కూడా రైజ్ చేశారు. ఇక మూడవది, ఇది ఆర్టీసీ లో ప్రయాణించే మహిళలు పని ఉన్నా లేకపోయినా కూడా ఫ్రీ కాబట్టి వెళ్ళిపోతున్నారు. దీనివల్ల రెగ్యులర్గా ప్రయాణించే మహిళలకి చాలా ఇబ్బంది ఉంది, వాళ్ళు ఉద్యోగాలకి సకాలంలో వెళ్ళలేకపోతున్నారు. రెండోది, ఒక కంఫర్ట్గా వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి, వీళ్ళతో పోరాడి కొట్లాడి వెళ్ళాల్సి వస్తూ ఉంది అని చెప్పి ఆయన కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాడు. మొన్ననే సికింద్రాబాద్ నుంచి దుబ్బాకు వెళ్తున్న బస్సులో ఇద్దరు మహిళలు చెప్పులతో కొట్టుకున్నారు, జుట్లు పట్టుకున్నారు, కొట్టుకున్నారు, మళ్ళీ పైగా చెప్పులతో కూడా కొట్టుకున్నారు ఒక సీటు కోసం, ఖాళీ అయిన సీటు కోసం. సో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. దీనివల్ల మహిళల్లో అశాంతి రావడం, గొడవలు రావడం, రెగ్యులర్గా స్త్రీలు వెళ్ళే వాళ్ళకి వాళ్ళు టికెట్ మామూలుగా అయితే వాళ్ళు టికెట్ ఇచ్చి కంఫర్టబుల్గా జాబ్కి వెళ్తారు. ఇవాళ అటువంటి పరిస్థితి లేదు. చాలామంది మహిళలకి బస్సులో సీటు దొరక్క ప్రైవేట్గా వెళ్ళాల్సి వస్తుంది, ఇంకా ఎక్కువ పడుతుంది వాళ్ళకి. మామూలుగా అయితే ఫ్రీ అంటున్నారు కానీ చాలామందికి బస్సులో సీట్లు లేనప్పుడు ఏం చేయాలి, ఆల్టర్నేటివ్గా టైం అయిపోతుంది, ఆటోల్లోనో ఇంకొకటో పట్టుకొని పోవాలి, దానివల్ల వాళ్ళకి బర్డన్ ఎక్కువ అవుతుంది. ఇదేంటంటే ఇది ఒక ఇర్రేషనల్ స్కీము, ఒక లాజిక్ లేదు ఈ స్కీమ్లో. మహిళలందరికీ ఒక ఘాటును కట్టిన స్కీమ్ ఇది, ఇది రాంగ్. ఇది మహిళలందరూ పేదవాళ్ళు కాదు. దీంట్లో నిజంగా పేదవాళ్ళని గుర్తించి వాళ్ళకి అవసరాలు ఉంటే ఇవ్వచ్చు, లేదా సబ్సిడీ ఇవ్వచ్చు వాళ్ళకి టికెట్స్లో, లేదా వాళ్ళకి ఫ్రీ చేసినా కూడా పర్వాలేదు, సపరేట్గా స్కీమ్ పెట్టచ్చు. స్త్రీలకి అందరికంటే పనున్నా లేకపోయినా అందరూ వెళ్తూ ఉంటారు. సో దీన్ని అందుకని ఈ పథకాన్ని రద్దు చేయండి అనేది ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టు ఇంకా రియాక్ట్ కాలేదు. మేబీ హైకోర్టు ఈ పిటిషన్ని యాక్సెప్ట్ చేస్తుందని చెబుతున్నారు. యాక్సెప్ట్ చేసినాక హైకోర్టు ఏం చేయొచ్చు అన్నప్పుడు ఈ పథకాన్ని రద్దు చేసే అవకాశం ఉందని కొంతమంది అంటున్నారు. అసలు రద్దు చేసే అవకాశం లేదు. మామూలుగా అయితే లీగల్గా ఏం చేస్తుందంటే గవర్నమెంట్కి నోటీసులు ఇష్యూ చేస్తుంది, దీని మీద కౌంటర్ ఇవ్వమని వాళ్ళ అభిప్రాయాలు. అంటే ఇతను లేవనెత్తిన పాయింట్లకి తెలంగాణ ప్రభుత్వం ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది.
అదొకటి. రెండవది, ఒకవేళ సంతృప్తి చెందకపోతే అప్పుడు దీన్ని పునరాలోచించమని, దీని ఇప్పుడు దీనికి సంబంధించి తను చెప్పిన దానికి సంబంధించి రెమెడీస్ చెప్పమని అడిగే హక్కు ఉంది కోర్టుకి. అంటే ఇప్పుడు ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తారు, రెగ్యులర్గా పోయే స్త్రీలు ఈ బాధలు పడుతున్నారు, వాళ్ళకి మీరేమి పరిష్కారం చేయబోతున్నారు, అట్లాగే ఇక్కడే ఉంటూ వాళ్ళ ఐడి కార్డు లేదనే పేరుతో వాళ్ళకి నిరాకరించడం కరెక్టా, ఇట్లాంటి అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది అనేది అంటున్నారు. సో ఇది కానీ ఒకవేళ హైకోర్టు దీన్ని రద్దు చేస్తే పరిస్థితి ఏంటనేది కూడా కొంతమంది ముఖ్యంగా మహిళలు ఆందోళన చెందుతున్నట్టుగా అర్థమవుతుంది. నేను అనుకోవడం ఒకవేళ రద్దు చేసినా కూడా మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే హైకోర్టు కూడా అంత తీవ్ర చర్య తీసుకోకపోవచ్చు. ఒకవేళ తీసుకుంటే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ సుప్రీంకోర్టుకి వెళ్తుంది, సుప్రీంకోర్టులో మళ్ళీ విచారణ జరుగుతుంది. అప్పుడేమవుతుందంటే మిగతా రాష్ట్రాల నుంచి కూడా పిటిషన్లు వేసే అవకాశం ఉంది. ఎందుకంటే తెలంగాణ ఒక దాంట్లో లేదు కదా, తమిళనాడులో ఉంది, ఢిల్లీలో ఉంది, కర్ణాటకలో ఉంది. సో వీళ్ళందరూ కూడా సుప్రీంకోర్టుకి వెళ్తారు రేపు పొద్దున, లేదా ఆయా రాష్ట్రాల హైకోర్టుకి వెళ్తారు. దానివల్ల ఇవన్నీ కలిపి విచారించే అవకాశం సుప్రీంకోర్టులో ఉంటుంది. ఖచ్చితంగా ఇది వెళ్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రధానంగా నాన్ బీజేపీ రాష్ట్రాల్లోనే ఉంది కాబట్టి బీజేపీ వాళ్ళు కూడా దీని మీద కేసులు వేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి దీని ఏమన్నా కొద్ది రోజులైనా స్టే ఇచ్చినా కూడా వాళ్ళకి బెటరే.
అవును.
అంటే కొద్ది రోజులు ఆపేసినా కూడా మహిళల్లో వ్యతిరేకత వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం మీద, వీళ్ళు కావాలనే చేశారు ఇదంతా. సో కాబట్టి ఇది చేస్తున్నారని ఒక పుకారు వినిపిస్తుంది. ఇక్కడేమో బీఆర్ఎస్ వాళ్ళే ఈ పని చేస్తున్నారని కూడా కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తున్నారు. అంటే బీఆర్ఎస్ ఈ పథకాలు కానీ అమలైతే బీఆర్ఎస్ ఉనికిలో లేకుండా పోతుందనే ఒక భయం బీఆర్ఎస్లో స్టార్ట్ అయింది. అందుకని వాళ్ళు ఈ పథకాలని అమలు కానివ్వకుండా రకరకాల కుట్రలు చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ విమర్శలు, తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. సో ఈ కాంటెక్స్లో బీఆర్ఎస్ వాళ్ళే వేరే వాళ్ళ ద్వారా కోర్టులకి పిటిషన్లు వేయించి దీన్ని కనీసం కొద్ది రోజులు స్టే ఇచ్చినా కూడా ప్రస్తుతానికి ఆపండి, ఈ వీళ్ళు ఈయన చెప్పిన విషయాల మీద మీ అభిప్రాయాలు తీసుకుని దీనికి రెమెడీ చూసిన తర్వాతే అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయండి, ఇప్పటి వరకు ఆపండి అని కానీ స్టే ఇచ్చిందనుకో హైకోర్టు, కాంగ్రెస్కి ఇబ్బంది. అప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ అటాక్ చేస్తుంది, కాంగ్రెస్ వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, వీటన్నిటినీ లీగల్ పాయింట్స్ ఇవన్నీ చూసుకొని కదా పెట్టాలి, ఇవేవి లేకుండా పెట్టింది, వాళ్ళకి అమలు చేయాలనే మీ ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళకి ఏదో రకంగా ఆగిపోతే బాగుండని వాళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఖజానాలో డబ్బులు లేకుండా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చేసి అధికారంలోకి వచ్చారు అన్న ఒక నెరేటివ్ని బీఆర్ఎస్ తీసుకుంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఎన్నికల దగ్గరకు వచ్చే కాడికి రకరకాల స్ట్రాటజీలతో బీఆర్ఎస్ కూడా రంగంలోకి దిగుతుంది. కేసీఆర్ ఇంట్లో ఖాళీగా కూర్చోడు కదా, ఆయన ఖచ్చితంగా ఆయన ఇప్పుడు కంప్లీట్గా ఆయనకి టైం ఉంది కాబట్టి అనేక వ్యూహాలు ఆయన రచిస్తుంటాడు. దాన్ని అమలుకు ఎలాగో గట్టి టీం ఉంది ఆయనకి, కేటీఆర్ ఉన్నాడు, హరీష్ హరీష్ రావు ఉన్నాడు, కవిత ఉంది, చాలామంది బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. సో ఈ రకంగా చేసుకున్నప్పుడు కాంగ్రెస్ తన హామీల్ని నెరవేర్చకుండా చూసుకునే బాధ్యత వీళ్ళు తీసుకుంటారు ఇండైరెక్ట్గా.
ఓకే
నెరవేర్చకుండా చూసుకోవాలి, నెరవేర్చలేదని మళ్ళీ వీళ్ళే కౌంటర్ అటాక్ చేయాలి. సో దీన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎలా డీల్ చేయబోతుంది అనేది మనం చూడాలి.
okay sir, thank you so much.
Thank you.